కరీంనగర్ పట్టణ గిద్ద పెరుమాళ్ళ దేవాలయంలోని గోసేవా కేంద్రంలో వడ్ల తేజ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న హిందూ వాహిని జిల్లా సంయోజక, సామాజికవేత్త, కరీంనగర్ బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుడు బెజ్జంకి శ్రీకాంత్ మాట్లాడుతూ హిందూ సాంప్రదాయాలు పాటిస్తూ జన్మదినాలు జరుపుకోవాలని, గోసేవ చేయడం చాలా గొప్ప కార్యమని, గోసేవలో ప్రతి ఒక్క పుణ్యం దాగి ఉన్నదని, వడ్ల తేజ తన జన్మదినాన్ని గోసేవా కేంద్రంలో జరుపుకోవడం చాలా అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో గంగిపల్లి రమేష్, దయ్యాల కమల్, ఉయంకర్ సాయి కుమార్, శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశంలో మన గోవుని మనం పూజించేటువంటి సంస్కృతి మనకున్నది కాబట్టి ఈరోజు పుట్టినరోజు వేడుకలు కూడా గోసేవ కేంద్రంలో జరుపుకోవడం చాలా సంతోషకరం. ప్రతి ఒక్కరు కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గోసేవ చేయాల్సిందిగా కోరుకుంటూ జై గోసేవ, భారత్ మాతా కీ.